Hi friends, వాతావరణం వేడెక్కిపోతుంది. అన్నిటికంటే సామాజిక వాతావరణంలో ఎన్నికల వేడి ఇంకా ఎక్కువైపోతుంది. ఎక్కడ చూసినా సమావేశాలు, ఎక్కడ చూసినా సభలు, ఎక్కడ చూసినా హోరెత్తిపోతున్నాయి మైకులు. ఈ సందర్భంలోనే చాలా ఆ చోట్ల రాజకీయ పార్టీలు వివిధ సభలు భారీ ఎత్తున జరుపుతూ ఉన్నారు. వందలు, వేలు, లక్షలు ఆ విధంగా. ఏమిటి దీనికి ఉన్నటువంటి ప్రాముఖ్యత? ఎందుకు ఇంత జన సమీకరణ జరగాలి? జన సమీకరణ అనేది సామాన్యమైనటువంటి విషయమా? మా సభ బాగా జరిగిందంటే మా సభ బాగా జరిగింది అనేటువంటి పోటా పోటీల మీద కూడా ఈ మహాసభలు నిర్వహించబడుతూ ఉంటాయి. కానీ ఒక్క విషయం ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోవాలి, మహాసభల్లో లక్షలాది మంది జనం తరలి రావటం అనేది సామాన్యమైనటువంటి విషయం కాదండి. ఏవో ప్ర ప్రలోభాలు పెట్టి తరలించడం అనేది కూడా సాధ్యపడదు. ముఖ్యాతి ముఖ్యంగా తరలి వచ్చేటువంటి జనంలో ఎక్కువ మంది ఆయా రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి విధి విధానాల మీద నమ్మకం, ఆయా ప్రాంతాల్లో పనిచేసేటువంటి ఆ రాజకీయ పార్టీ యొక్క నాయకత్వంపై నమ్మకంతో తమకు ఏదో వనగూరుతుందనేటువంటి అభిప్రాయాల్లో వచ్చేటువంటి వాళ్ళు ఉంటారు. ఇది సహజం, ఎవరు కాదనలేదు. కానీ వీటి యొక్క ప్రాశస్త్యం ఎంత ఇంపార్టెంటో వాటి యొక్క ప్రాముఖ్యతను కూడా మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఇటువంటి జన సమీకరణలో ఇప్పటి వరకు జరిగినటువంటి మహాసభల్ని కనుక మనం గమనించినట్లయితే దాదాపుగా నలభై సంవత్సరాల ఈ రాజకీయ వాతావరణంలో పంతొమ్మిది వందల ఎనభై రెండులో విజయవాడ మహాపట్టణంలో కృష్ణా పరివాహక ప్రాంతంలో జరిగినటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి సభ మార్క్సిస్ట్ పార్టీ పుచ్చలపల్లి సుందరయ్య గారి ఆధ్వర్యంలో జరిగింది. ఎటు చూసినా జనం జనం, ఎర్ర జెండాలు.
వివిధ రాష్ట్రాల నుంచి సౌహార్ద్ర ప్రతినిధులతో కూడా దాదాపు ఐదు లక్షల మందితో ఆ మహాసభ నిర్వహించబడింది. ఎక్కడ చూసినా జనమే. ఆహా, ఏం జనం, ప్రభంజనం అని ఆ రోజుల్లో చాలామంది అనుకున్నారు. ఖచ్చితంగా పంతొమ్మిది వందల ఎనభై రెండు తర్వాత పంతొమ్మిది వందల తొంభై వరంగల్లో రైతు కూలీ మహాసభలు ఆనాటి పీపుల్స్ వార్ ఆధ్వర్యంలో జరిగాయి. అదొక చరిత్ర. దాదాపుగా ఏడు లక్షల మంది జనాభాతో అటువంటి సభని నిర్వహించారు. ఆ రోజుల్లో అమ్మో ఇంతమంది జనం వచ్చారా వీళ్ళకి అనే పద్ధతిలో సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారు. ఖచ్చితంగా పంతొమ్మిది వందల తొంభై తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్ ఎన్టీఆర్ గారి ఆధ్వర్యంలో దాదాపుగా ఐదు లక్షల మంది జనాభాతో ఒక మహాసభ జరిగిందండి, తెలుగుదేశం వారు కండక్ట్ చేసి. అప్పుడు అనుకున్నారు, అమ్మో ఏం జనం, ఏం జనం, హైదరాబాద్ అంతా కూడా జనమయమైపోయిందని చెప్పి సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారు. ఇక్కడ ప్రధానంగా విజయవాడ కానీ వరంగల్ కానీ లేకపోతే కనుక హైదరాబాద్కి సంబంధించి కనుక మనం పరిశీలించినట్లయితే ఈ మూడు సభలు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఇరవై మూడు జిల్లాలకు సంబంధించింది అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత దాదాపు పదహారు సంవత్సరాలు గడిచిన తర్వాత వరంగల్లో మరొక మహాసభ జరిగింది. తెలంగాణకి సంబంధించినటువంటి ఉద్యమం ఊపందుకుంటున్నటువంటి దశ రెండు వేల పది తెలంగాణ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఒక బ్రహ్మాండమైనటువంటి సభ వరంగల్లో జరిగింది. దాదాపుగా ఏడు లక్షల పైచిలుకు జనం స్వచ్ఛందంగా పరిగెత్తుకుంటూ వచ్చారు. అమ్మో ఏం జనం, వరంగల్ అంతా కూడా జన సందోహంతో ఉంది, అసలు వరంగల్ మొత్తం జనంతో మునిగిపోయింది అనేటువంటి కామెంట్స్ కూడా మేము విన్న సందర్భాలు. ఇవన్నీ డాక్యుమెంటేషన్స్, వాస్తవాల్ని పొందుపరిచినటువంటి చరిత్ర అది. రెండు వేల పది గడిచిపోయిందండి. ఆ తర్వాత దాదాపుగా పద్నాలుగు సంవత్సరాల తర్వాత అంటే మన యొక్క ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఆంధ్రాగా విడిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఇంకొక సభ. ఈ సభ కేవలం రాయలసీమ జిల్లాలకు మాత్రమే, అంటే కేవలం యాభై రెండు నియోజకవర్గాలకే పరిమితమైనటువంటి ప్రాంతం అనంతపురం జిల్లా రాప్తాడు. ఏం జనం, కిలోమీటర్ల పొడుగున బళ్ళు ఆగిపోయినాయి. జనం ప్రభంజనం కదులుతూనే ఉంది. నింగి విరిగి నేల మీద పడ్డదా అన్నట్లు పది నుంచి పదకొండు లక్షల మంది జనాభాతో ఆ సభా ప్రాంగణం చాలక బయట కూడా జనాలు నిలబడిపోయారనేటువంటి వార్తలు కూడా మేము మనం విన్నాం. రాప్తాడు సభ ఇప్పటి వరకు జరిగినటువంటి సభలన్నింటిలో కూడా ఒక చారిత్రాత్మకమైనటువంటి సభగానే అన్నవచ్చు అనేటువంటిది మేధావుల యొక్క విశ్లేషణ, రాజకీయ మేధావులకి సంబంధించినటువంటి మాట కూడా అదే విధంగా ఉన్నది. ఇప్పటి వరకు జరిగినటువంటి ఈ పంతొమ్మిది వందల ఎనభై రెండు, పంతొమ్మిది వందల తొంభై, పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఉమ్మడి రాష్ట్రాల్లో ఇరవై మూడు జిల్లాలకు సంబంధించినవైతే రెండు వేల పది కేవలం తెలంగాణ ప్రాంతానికి సంబంధించింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు దగ్గరికి వచ్చేటప్పటికి కేవలం రాయలసీమ జిల్లాలకే పరిమితమై దాదాపు యాభై రెండు నియోజకవర్గాల్లో జరిగినటువంటి ఆ సభ. ఇప్పటి వరకు ఈ రాప్తాడు సభే రికార్డ్ బ్రేక్గా సామాజిక విశ్లేషకులు చెబుతూ ఉంటారు. చూద్దాం, ఇంతకంటే బ్రహ్మాండమైన సభలు ముందు ఇంకెన్నెన్ని జరుగుతాయో. ఏమంటారండి? ఇది ఒక చరిత్ర, ఇది ఒక వాస్తవం. ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందండి. లైక్ చేయండి, మీ కామెంట్స్ని మాకు తెలియజేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu T V channel subscribe చేయండి, షేర్ చేయటం మటుకు దయచేసి మరవద్దు. Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.